Hi friends, welcome to my channel SS property అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము తక్కువ బడ్జెట్ పెడతాం, మీకు ప్రతి ఒక్క వీడియో సెండ్ అవుతాయండి. ఎందుకంటే ఇది బీటీ రోడ్. ఈ బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ల్యాండ్ వచ్చిందండి, 1 ఎకర్, 1 ఎకర్. ఇది మనకు జహీరాబాద్ నుండి 19 కిలోమీటర్ అవుతుంది. హైదరాబాద్ ఓవర్ నుండి 90 కిలోమీటర్ అవుతుందండి. ఇది తక్కువ బడ్జెట్లో అండి. 19 లక్షలు పర్ ఎకర్ అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది డాట్ ఫార్మర్ దగ్గర. ఎందుకంటే మనకు తక్కువ బడ్జెట్లో కూడా కావాలంటారు 1 ఎకరు. అలాగే ఇది మంచి తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళకు మంచి ఉందండి ల్యాండ్ వచ్చేసి. ఎందుకంటే మనకు జహీరాబాద్ నుండి దగ్గరే. ఇది తెలంగాణ బార్డర్ అండి. కర్ణాటక బార్డర్, తెలంగాణ బార్డర్ మధ్యలో ఉంది. ఇది కర్ణాటక ల్యాండ్ వచ్చేసి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఈ రకంగా ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. స్క్వేర్ బిట్ ఉంటుంది. మనకు బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంది, డాంబర్ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంది. మనకి ఇట్లా 1 ఎకర్ చాలా మనకు తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళకు చాలా బాగుందండి. మనకు ఫామ్ హౌస్ చేసుకునేటోళ్ళకు కూడా బాగుంది. మామిడి తోట, జామ తోట, ఏది కూడా తోట పెట్టుకొని మంచిగా ఒక రూమ్ చేసుకొని ఫామ్ హౌస్ చేసుకునే బాగుందండి. ఎందుకంటే హైదరాబాద్ ఓవర్ నుండి కూడా తక్కువ, ఇది 90 కిలోమీటర్ అవుతుంది కాబట్టి, జహీరాబాద్ నుండి మనకు 19 కిలోమీటర్ అవుతుంది కాబట్టి మనకు ఫామ్ హౌస్ చేసుకున్న కూడా బాగుందండి. ఎందుకంటే బీటీ రోడ్డుకు ఉంటుంది. బీటీ రోడ్డుకు మనకు రోడ్ ఫేస్ వచ్చేసి కూడా బాగుంటుంది. ఇది చించోలి మండల్ అండి. ఇది చించోలి మండల్ కిందికి వస్తుంది. ఇది విలేజ్ వచ్చేసి వెంకటాపూర్ అండి. వెంకటాపూర్, చెట్ల వెంకటాపూర్ అంటారు. ఇది విలేజ్ లొకేషన్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి. ఇది ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్లో మంచి బిట్ అండి. ఎందుకంటే బీటీ రోడ్కి ఉన్నది కాబట్టి వాళ్ళకి అవసరానికి అమ్ముకుంటారు. ఇక్కడ మార్కెట్ వచ్చేసి బాగుంది, కానీ అవసరానికి అమ్ముకుంటారు కాబట్టి మాకు తక్కువలో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఎందుకంటే మనకు 1 ఎకర్ మన బడ్జెట్ తగ్గినట్ల బాగుంది.
ఇట్లా ఆడ ముందు ఈ నుండి
ఎందుకంటే ఫామ్ హౌస్ చేసుకున్నానికి చాలా మంది కాబట్టి ఓకేనా?
స్క్వేర్ బిట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? Welcome to my channel.